హనుమకొండ జిల్లా పరకాల లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి జైల్లో నిర్బంధించి వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసిస్తూ పరకాలలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు సమర్పించిన బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత గిరిజన రైతులపై అక్రమంగా పెట్టిన కేసులు ఎత్తివేసి రైతులను బేషరతుగా విడుదల చేయాలని, లగచర్లలో విలువైన దళితుల గిరిజనుల వ్యవసాయ యోగ్యానికి అనుకూలమైన భూమిని ఇవ్వమని, ఎదురు తిరిగిన వారిని వారి భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా నిరసన పోరాటం తెలిపితే అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అనారోగ్యంగా ఉన్న రైతులను సంకెళ్లు వేస్తూ హాస్పిటల్కు తీసుకొచ్చే ఘటనలకు పాల్పడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ముక్తకంఠంతో ఖండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల, పట్టణ బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
లగచర్ల లగచర్ల గిరిజన రైతులపై రాష్ట్ర ప్రభుత్వ దౌర్జన్యం. లగచర్ల గిరిజన రైతులపై రాష్ట్ర ప్రభుత్వ దౌర్జన్యం. గిరిజన రైతులను వెంటనే, గిరిజన రైతులను వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ, జై తెలంగాణ. లగచర్ల రైతులపై పెట్టిన కేసులు వెంటనే, లగచర్ల రైతులపై పెట్టిన కేసులు వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ.
టిఆర్ఎస్ మండల ముఖ్య కార్యకర్తలకు, టౌన్ ముఖ్య కార్యకర్తలకు ఈరోజు మా రాష్ట్ర సమితి గౌరవ అధ్యక్ష మన వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు గారి పిలుపు మేరకు కొడంగల్ నియోజకవర్గం లోపల గత ఇరవై తొమ్మిది రోజుల క్రితం ఫార్మాసిటీకి వ్యతిరేకంగా తమ భూములు ఇయ్యమని రైతులు ఉద్యమిస్తూ ఉంటే వాళ్ళ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల పైశాచికమైన దాడి చేసి ఇప్పటికీ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మంది రైతులను నానబుల్ బెయిల్ కేసులు, అక్కడ మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారి మీద కేసు పెట్టి ఇరవై తొమ్మిది రోజుల నుంచి నిర్బంధ- నిర్బంధిస్తా ఉన్నారు. అదేవిధంగా ఒక గిరిజన రైతు తన ఆరోగ్యం బాగాలేదు, టెస్ట్ పేరుతో హాస్పిటల్ పోవాలంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా బేడీలేసి ఆ, హాస్పిటల్ తీసుకుపోవడం అనేది జరిగింది. ఇట్లా నిన్న శాసనసభ లోపట ప్రాధాన్యత ప్రాధాన్య క్రమం లోపట ఈ అంశాన్ని చర్చించాలని టీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇస్తే దాన్ని బుల్డోజ్ చేసి మా వాళ్ళందరినీ మార్షల్ చేత బయటికి ఆ, పంపించడం జరిగింది. ఆ సమస్య మీద చర్చించి వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంబేద్కర్ ఆ బొమ్మలకు రాజ్యాంగ పరిరక్షక ఆ, అధ్యక్షుడు అంబేద్కర్ కాబట్టి ఆయనకు వినతి పత్రాలు ఇవ్వాలని మా పార్టీ పిలుపు మేరకు ఈరోజు పరకాల గ్రామీణ మండలము, పరకాల పట్టణ ప్రాంతంలో ఉన్న ముఖ్య నాయకులందరం కలిసి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఆ, అప్రజాస్వామికమైన పాలన బంద్ చేసి ప్రజాస్వామ్యం అని పేరు చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రైతులను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై.